Yeah, hello ma. So very good morning to everyone. So welcome back to Navodaya online academy. So Navodaya online academy సబ్స్క్రైబర్స్కి, దాంతోపాటు navodaya prepare అవుతున్న విద్యార్థులకు మరియు ప్రోత్సహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులందరికీ ఒక మంచి శుభవార్త. సో ఎవరైతే నవోదయకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అన్న. ఏంటా అనౌన్స్మెంట్ అంటే, సో మనకి ఎగ్జామ్ డేట్తో పాటు అప్లికేషన్ డేట్ కూడా రావడం జరిగింది. సో లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంటుంది అండ్ ఎలా అప్లికేషన్ చేసుకోవాలి అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండొచ్చు అండ్ జనరల్గా what are the benefits of Navodaya schools, so అది కూడా మనము ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. And scheme of the examination scheme ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఈ వీడియోలో మనము క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియోను మొదటి నుంచి చివరి దాకా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అండ్ ఎవరైనా ఇప్పటిదాకా మన వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుంటే please do subscribe to our channel. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే నెక్స్ట్ మేము ఏ వీడియో చేసినా నవోదయకి సంబంధించిన వీడియోలు సో ఫస్ట్ వీడియో మీకే రావడానికి ఛాన్స్ ఉంటుంది అన్న. సో సబ్జెక్ట్ మ్యాటర్లో వెళ్తే ఒకసారి, సో జోహార్ navodaya విద్యాలయ సెలక్షన్ టెస్ట్ అన్న, జోహార్ navodaya విద్యాలయ సెలక్షన్ టెస్ట్. సో ఇక్కడ చూసుకుంటే మనము సో jnvst 26-27కి గాను 26-27 ఇయర్కి గాను మనకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలన్న. ఎందుకంటే ఆల్రెడీ అప్లికేషన్ డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఈ రోజు నుంచి మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. And last date for application is 29th of July 2025. అంటే జూలై 29 అనేది మనకి లాస్ట్ డేట్ నాన్న అప్లై చేసుకోవడానికి. సో మీరందరూ ఏం చేయాలి అంటే ఫస్ట్గా తొందరగా మీరు అప్లికేషన్ ఫామ్ని చేసుకోండి నాన్న. అంటే త్వరగా మనం అప్లికేషన్ చేసుకుంటే లాస్ట్ వరకు మనం వెయిట్ చేయకూడదు. ఎప్పుడు కూడా అప్లికేషన్ డేట్ అనౌన్స్ చేయగానే మనం ఎవరైతే సీరియస్గా ఉన్నామో, అంటే పేరెంట్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు. జనరల్గా స్టూడెంట్స్ చిన్నపిల్లలు కాబట్టి మోస్ట్లీ పేరెంట్స్ కూడా నేను చెప్పబోయేది ఏంటి అంటే, మీ యొక్క పిల్లల పట్ల మీరు చాలా శ్రద్ధగా, పిల్లల పట్ల చాలా ప్రేమతో మీరు నవోదయాస్కి పంపాలనుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎందుకంటే వితౌట్ అప్లికేషన్ మనం ఎగ్జామ్ రాయలేం కాబట్టి. సో అప్లికేషన్ చేసుకోవడానికి మీరు నెగ్లిజెన్సీ చేయొద్దు. సో అప్లై చేసుకోండి అన్న. 29th is the last day. So దీనికి మెయిన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే, సో ప్రజెంట్ వీళ్ళు 5th class చదువుతూ ఉండాలి. ఏంటన్నా వీళ్ళు ఏం చేయాలి, 5th class చదువుతూ ఉండాలి. అంటే navodaya 5th class చదివితే 6th క్లాస్లో వెళ్ళడానికి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ కండిషన్ ఏంటంటే, ఎవరైనా సరే ఆల్రెడీ navodaya ఎగ్జామ్ రాసినా సెకండ్ టైం వీళ్ళు ఎలిజిబుల్ కారనన్న. ఓన్లీ వన్ టైం మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది మనకి ఎగ్జామ్ రాయడానికి. అండ్ Important announcement from Navodaya online academy. So ఎవరైతే తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ప్రిపేర్ అవుతున్నారో, సో navodaya ఆన్లైన్ academy మీకు ఆన్లైన్ కోర్సెస్ అందజేయబోతుంది. సో మనము లైవ్ ద్వారా ఆన్లైన్ కోచింగ్ని ఇస్తున్నాం నాన్న. JNVST 26-27కి గాను పర్టికులర్గా 5th class student ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వీళ్ళకి కంపల్సరీ సీటు వచ్చే విధంగా మా యొక్క టీము ఒక క్లియర్ కట్ ప్రణాళికని రచించింది. అండ్ ఆ ప్రణాళిక సో జూలై 1 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి నాన్న. జూలై 1 నుంచి స్టార్ట్ అయ్యి ఎగ్జామ్ ఏ రోజైతే ఉంటుందో అప్పటిదాకా కంప్లీట్గా navodaya ఆన్లైన్ academy మీకు ఒక గైడెన్స్ ద్వారా అందించబోతుంది. అండ్ ఈ యొక్క కోర్స్లో మీకు ఏమేం అడ్వాంటేజెస్ ఉంటాయంటే పర్టికులర్గా మీకు లైవ్ ఆన్లైన్ క్లాసెస్ అందిస్తున్నాము, లైవ్ ఆన్లైన్ క్లాసెస్. దాంతోపాటు చాప్టర్ వైజ్ టెస్టులు కండక్ట్ చేస్తాం, చాప్టర్ వైజ్ టెస్టులు కండక్ట్ చేస్తాం. అండ్ దాంతోపాటు వీక్లీ టెస్టులు కండక్ట్ చేస్తాం. అండ్ ఫైనల్గా mark test. So mark test అంటే ఏంటి, ఎలా అయితే ఎగ్జామ్ ఉంటుందో సేమ్ అలాగే మేము మార్క్ టెస్ట్ని కండక్ట్ చేయబోతున్నాము. దాంతోపాటు మీరు కనుక navodaya ఆన్లైన్ అకాడమీలో అడ్మిషన్ తీసుకుంటే, సో అడ్మిషన్ అనేది తీసుకున్న తర్వాత మీకు బుక్స్, దాంతోపాటు ఒక టీ షర్టు మీ ఇంటికి డైరెక్ట్గా మేము కొరియర్లో పంపించడం జరుగుతుంది. సో ఎర్లీ బర్డ్ ఎవరైతే తొందరగా అడ్మిషన్ అవుతారో వాళ్ళకి ఆఫర్ కూడా ఉంటుంది అన్న. అండ్ సీరియస్గా ప్రిపేర్ అవ్వాలి. అండ్ మా పిల్లవాళ్ళకి నవోదయలో సెంట్రల్ సిలబస్ చదివించాలనే తపన ఎవరికైనా ఉంటే please contact our team. So మా టీం నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది అన్న. సో మా టీంకి మీరు కాంటాక్ట్ చేస్తే ఆబ్వియస్గా ఈ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ని మీకు ఇంకా అందిస్తాము. అండ్ నెక్స్ట్ navodaya ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది ఏంటి అని మనం డిస్కస్ చేద్దాం. So let us going to the video. So చూడండి, ఇక్కడ కంప్లీట్గా ఈ navodaya అనేది మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 1986 ద్వారా సో navodaya విద్యాలయాస్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మొత్తానికి 27 రాష్ట్రాల్లో 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ యొక్క స్కూల్స్ ఉన్నాయి నాన్న. అండ్ ఈ స్కూల్స్ అనేవి కో ఎడ్యుకేషన్ రెసిడెన్షియల్ స్కూల్స్ నాన్న. అంటే కో ఎడ్యుకేషన్ అంటే ఏం లేదు, అబ్బాయిలు అమ్మాయిలు, సో అంటే గర్ల్స్ అండ్ బాయ్స్ కలిసి చదువుకునే ప్రాంతం నాన్న co education. And residential schools. Residential అంటే ఒకసారి ఇందులో సీట్ వస్తే మనం ఇక్కడే మనకి ఫుడ్ అవ్వచ్చు, బోర్డింగ్ మరియు లాడ్జింగ్, అంటే అక్కడే ఉండొచ్చు, ఫుడ్ పెడతారు, పడుకోవడానికి కూడా మనకి హాస్టల్ వసతి కల్పిస్తారు, దాంతోపాటు అక్కడే స్కూల్ ఉంటుంది. So it's a very beautiful organisation. So దీనికి ఇక్కడ సీట్ రావాలంటే మనం ఏం చేయాలి, Jawahar Navodaya Vidyalaya selection test, JNVST test మనం రాయాలి. అండ్ ఈ అడ్మిషన్ అనేది 6th క్లాస్లో తీసుకుంటారు నాన్న. సో ఇది కంప్లీట్గా మనకి రీజనల్ లాంగ్వేజ్లో మనకి 8th class వరకు నేర్పిస్తారు. దాని తర్వాత కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియం నాన్న. ఆఫ్టర్ 8th class మనకి ఇంగ్లీష్ మీడియంలో కన్వర్ట్ అవుతుంది. Mathematics, science, Hindi, social studies ఈ యొక్క సెంట్రల్ సిలబస్ ద్వారా ప్రొవైడ్ చేస్తారు నాన్న. ఇది కంప్లీట్ ఫ్రీ, ఓకేనా? It's completely free నాన్న. నెక్స్ట్ అసలు ఈ యొక్క స్కీమ్, ఓకేనా, central government national education policy 1980 ద్వారా తీసుకొచ్చింది కదా, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు వీళ్ళు ఏం చేయాలనుకున్నారు అంటే ఫస్ట్ థింగ్ నాన్న, provide good quality modern education, అంటే నూతన విద్యా వ్యవస్థను అందించాలి, అది కూడా ఎలా క్వాలిటీగా అందించాలి అని చెప్పి ఒక కంప్లీట్ ఒక మంచి ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది. అండ్ ఇక్కడ culture, values and awareness, environment అదంతా ఫిజికల్ యాక్టివిటీతో పాటు టాలెంటెడ్ స్టూడెంట్ని కూడా తీసుకురావాలి, అది కూడా రూరల్ టాలెంట్ని, అంటే గ్రామీణ విద్యార్థులని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ తీసుకురావడం జరిగింది. దాంతోపాటు to ensure students to attain reasonable level of complete 3 languages, అంటే 3 లాంగ్వేజ్ల ఫార్ములాని ఇక్కడ వీళ్ళు అప్లై చేయాలనుకుంటున్నారు, అంటే regional language, Hindi and English. దాంతోపాటు టు ప్రమోట్ నేషనల్ ఇంటిగ్రేషన్, అంటే జాతీయ సమగ్రతని పెంపొందించాలి అనే ఉద్దేశంతో వీళ్ళు Hindi to non Hindi speaking స్టేట్ని పంపించడం జరుగుతుంది. అంటే ఎవరైతే తెలుగు మాట్లాడతారో వీళ్ళు నాన్ హిందీ స్టేట్కి పంపిస్తారు, అండ్ హిందీ మాట్లాడే వాళ్ళని ఇక్కడ పంపిస్తారు. And next to serve in each district for a focal point for improvement of quality of school educational general through sharing experience and facilities, అంటే ప్రతి జిల్లాకి ఒక స్కూల్ ఉండబోతుంది అన్న. సో ఇది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క స్కీమ్ని. So very beautiful, very beautiful. So జిల్లాకి ఒకటే స్కూల్ ఉంటుంది, జిల్లాకి ఒకటే స్కూల్ ఉంటుంది అన్న. సో దీని తర్వాత మనకి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు 27 రాష్ట్రాల్లో 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ స్కూల్స్ ఉన్నాయి. అండ్ మన కన్సర్న్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్న. సో navodaya ఆన్లైన్ academy Andhra Pradesh మరియు తెలంగాణ విద్యార్థులకి కోచింగ్ అందించబోతుంది ఆన్లైన్ ద్వారా. అండ్ ఆంధ్రప్రదేశ్లో మనకి టోటల్గా 13 ఆల్రెడీ ఉండే అండ్ కొత్త స్కూల్స్ 2 ఏర్పడ్డాయి. టోటల్గా మనకి 15 స్కూల్స్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. అండ్ దాంతోపాటు తెలంగాణ నాన్న. సో తెలంగాణలో మనకి తెలంగాణ రాష్ట్రానికి గాను 9 స్కూల్స్ అయితే ఉన్నాయి, 9 స్కూల్స్ అయితే ఉన్నాయి. సో ప్రతి జిల్లాకు ఒకటి. హైదరాబాద్ అంటే పాత జిల్లాలు 10 కదా తెలంగాణలో, అందులో హైదరాబాద్ ఎక్సెప్షన్ తీసుకుంటే, ఎందుకంటే ఇది కంప్లీట్ అర్బన్ ఏరియా కాబట్టి మిగతా 9 జిల్లాల్లో పాత జిల్లాల్లో స్కూల్స్ అయితే ఉన్నాయి నాన్న. సో దీని తర్వాత నెక్స్ట్ మనకి ఏంటి అంటే జవహర్ navodaya విద్యాలయ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే జనరల్గా కొన్ని రాష్ట్రాలకి సో డిసెంబర్లో కండక్ట్ చేస్తుర్రు, కొన్ని రాష్ట్రాలకి ఏప్రిల్లో కండక్ట్ చేస్తుర్రు. సో సాటర్డే డిసెంబర్ 13 రోజు 11:30 AMకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఏ ఏ రాష్ట్రాలకి అంటే తెలుగు స్టేట్స్కి మాత్రం ఈరోజు ఎగ్జామ్ ఉంటుందన్న. ఆంధ్రప్రదేశ్ మరియు అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, దాంతోపాటు బీహార్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్. సో దాంతోపాటు మనకు కావాల్సిన జిల్లా, మనకు కావాల్సిన రాష్ట్రం ఉన్న తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి ఎగ్జామ్ సాటర్డే ఉండబోతుంది డిసెంబర్ 13 2025 గాను. సో 2025 డిసెంబర్ 13 11:30కి ఎగ్జామ్ ఉండబోతుంది. అండ్ ఎవరైతే Jammu Kashmir, Meghalaya, Mizoram, Nagaland, north eastern states ఉన్నాయి కదా నాన్న, వీళ్ళు సాటర్డే 11th April 2026 నాన్న. సో 11:30 వీళ్ళు కూడా ఎగ్జామ్ ఉండబోతుంది. సో ఇది కథ. And last date for application అన్న 29th July. ఓకేనా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను దీన్ని, 29 జూలై 2025 అంటే ఈ ఇయర్ జూలై 29కి లాస్ట్ డే అప్లికేషన్ చేసుకోవడానికి. ఓకేనా, అప్లికేషన్ చేసుకోవడానికి. సో నేను ఇంకో వీడియో చేస్తానన్నా ఎలా చేయాలి ఏంటి అనేది. జనరల్గా మీరు చేయాల్సింది ఏంటి అంటే, సో మీరు నవోదయలో అడ్మిషన్ తీసుకుంటే మీరు మా యొక్క మొబైల్ నెంబర్కి ఫోటోగ్రాఫు, దాంతోపాటు signature of the parent and signature of the candidate and Aadhaar card మీరు పంపిస్తే, బేసిక్ డీటెయిల్స్ మీరు పంపిస్తే మేము అప్లికేషన్ చేసి అప్లికేషన్ ఫామ్ని మీకు పంపిస్తాం నాన్న. So this is what I want to make from my side. మా సైడ్ నుంచి అప్లికేషన్ ఫామ్ అయితే మేము ఫ్రీగానే ప్రొవైడ్ చేయబోతున్నాము. సో నెక్స్ట్ థింగ్ ఏంటన్నా అంటే, సో ఇక్కడ రిజల్ట్ ఎలా ఇస్తారు ఏంటి అనే దానికంటే ముందు సో మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి అంటే, సో ఎవరు ఎలిజిబుల్ క్యాండిడేట్, అసలు ఎలిజిబుల్ ఎవరు? సో ఇక్కడ చూడండి, అడ్మిషన్ ఇంటూ క్లాస్ 6 అంటే నవోదయలో 6వ తరగతిలో జాయిన్ అవ్వాలి అంటే ఎలిజిబుల్ ఎవరు అంటే వాళ్ళు ప్రజెంట్ ఏం చేయాలి, స్టడీయింగ్ 5th class నాన్న, 5వ తరగతి చదువుతూ ఉండాలి. సో ఇక్కడ ఏంటి అంటే ఏ డిస్ట్రిక్ట్లో చదువుతూ ఉంటే ఆ డిస్ట్రిక్ట్ మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఇప్పుడు రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో చదువుతూ ఉంటే మీరు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ navodaya మాత్రమే మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. దాంతోపాటు మీరు మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో చదువుతూ ఉంటే మీరు మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇలా ఏ డిస్ట్రిక్ట్లో చదువుతూ ఉంటే ఆ డిస్ట్రిక్ట్ మాత్రం మనము అప్లికేషన్ పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. And only the bonafide resident candidate from the district concerned so అని చెప్తున్నాం ఇక్కడ. So this is what I want to make eligible criteria. దాంతోపాటు ఈ ఎలిజిబిలిటీతో పాటు మనకి ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, candidate has to reside in the district where she is taking admission JNV located. అంటే వీళ్ళు రెసిడెన్స్ కూడా అదే డిస్ట్రిక్ట్లో ఉండాలి నాన్న. Next candidate has to study 5th class in any of the government schools లేదా government recognised schools located in the same district. అంటే ప్రభుత్వ స్కూల్లో, ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉండాలి, దాంతోపాటు ప్రభుత్వం రికగ్నైజ్ చేసిన పాఠశాలలో వీళ్ళు చదువుతూ ఉండాలి. కానీ ఇక్కడ బెనిఫిట్ ఏంటి అంటే ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు అది కూడా గ్రామీణ ప్రాంతాల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఉంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది అన్న. Candidate who have passed 5th class before 25-26 or repeated candidates are not allowed. So Navodaya Vidyalaya Samiti has the right to compare so the application data of the previous years to identify the repeaters candidates. So if noticed, admission of such candidates will not be allowed to JNVs through the jnvst2026. అంటే ఈడేం చెప్తున్నాండి ఇక్కడ నాన్న, ఎవరైతే ఆల్రెడీ ఎగ్జామ్ రాశారో వీళ్ళు రిపీట్ చేయడానికి మళ్ళీ ఎగ్జామ్ రాస్తే అట్లాంటి వాళ్ళని మేము అడ్మిషన్ తీసుకోమని చెప్పి క్లియర్గా చెప్తుర్రు. సో ఆల్రెడీ మీరు ఒకసారి ఎగ్జామ్ రాస్తే మళ్ళీ అప్లికేషన్ పెట్టడానికి వీల్లేదు. సో ప్రజెంట్ ఎవరైతే 5th class అవుతా ఉన్నారో ఈ అకాడమిక్ ఇయర్కి నెక్స్ట్ 6th క్లాస్లో వెళ్ళడానికి వీళ్ళకి ఛాన్స్ ఉంది నాన్న. సో నెక్స్ట్ నాన్న ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, సో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నాన్న, ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే బిఫోర్ 1 May 2014 కంటే వీళ్ళు జన్మించకూడదు. ఓకేనా? Born before 1 May 2014 and after 31st July 2016. So ఈ రెండు చాలా ఇంపార్టెంట్ డేస్ నాన్న మనకి. Born before 1 May 2014 and after 31st 2016, అంటే తర్వాత జన్మించడానికి వీల్లేదు. A candidate seeking admission must not have been born, అంటే 1 May 2014 కంటే ముందు జన్మించడానికి వీల్లేదు. 1 May 2014 కంటే తర్వాత దాంతోపాటు 2016 July 31 కంటే ఈ పీరియడ్లో జన్మించి ఉండాలన్న. అంటే 2014 మే 1 తర్వాత జన్మించి ఉండాలి. దాంతోపాటు 2016 July 31 ఈ మధ్యలో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అని చెప్తున్నాం మనం. ఓకేనా? ఈ మధ్యలో ఉన్న క్యాండిడేట్ అనే వాళ్ళు ఎలిజిబుల్ నాన్న ఈ ఎగ్జామినేషన్ అడ్మిషన్ చేయడానికి. సో మనం ఏంటంటే అడ్మిషన్ తీసుకునేటప్పుడు date of birth certificate, birth certificate కూడా ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? This is most important. ఓకేనా? మోస్ట్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అది మనందరికీ. So and a candidate appearing for the selection test must be studying class fifth. Class fifth చదువుతూ ఉండాలి. ఏ అకాడమిక్ ఇయర్కి? 25-26కి. సో గవర్నమెంట్ స్కూల్ లేదా గవర్నమెంట్ రికగ్నైజ్ చేసిన స్కూల్లో కూడా సర్టిఫై చదువుతూ ఉండాలి. B certificate competency course of National Institute opening schools the same, అంటే ఈ స్కూల్లో చదివినా కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు. So admitted to class 5 before 31st July. Okay, exactly. So not eligible అని చెప్తున్నాడు, దాని తర్వాతనే ఎలిజిబుల్ అని చెప్తున్నాడు. అంటే so the candidates who have already passed or studied class 5 previous academic session not eligible to apply or appear the examination test. అంటే ఆల్రెడీ ఫిఫ్త్ క్లాస్ చదివిన వాళ్ళు పాస్ అయిన వాళ్ళకి ఎలిజిబుల్ లేదు నాన్న. సో అని క్లియర్గా ఇక్కడ మనము మెన్షన్ చేయడం జరుగుతుంది. So this is what we want to say about it. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్. వెయిట్ అ మినిట్ మా. So wait a minute. So ఇది నేను ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే లేదు. సో గుర్తుపెట్టుకోండి అది. అండ్ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే candidate seeking the admission to 6th class must have studied and passed class 3, 4 and 5 from government and government aided school spending one full academic session. ఓకేనా? వన్ ఫుల్ అకాడమిక్ సెషన్ ఇక్కడ కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ మళ్ళీ మళ్ళీ వీళ్ళు చెప్తుంది ఏంటి అంటే సెకండ్ టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయడానికి లేదు, క్యాన్సిల్ చేసేస్తారు. ఏ స్టేజ్లో అయినా క్యాన్సిల్ చేసే అవకాశం వీళ్ళకు ఉంది నాన్న. సో చాలా జాగ్రత్తగా మీరు చూసుకోండి. అండ్ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రూరల్ క్యాండిడేట్స్ మరియు అర్బన్ క్యాండిడేట్స్ నాన్న. అంటే రూరల్ అంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకి 75%, అంటే ఒక స్కూల్లో 100 సీట్లు ఉంటే ఇందులో 75 సీట్లు అనేవి డైరెక్ట్గా గ్రామీణ ప్రాంత విద్యార్థులకే ఇస్తారు నాన్న, గ్రామీణ ప్రాంత విద్యార్థులకి. మిగిలిన 25 సీట్లో ఇద్దరు పోటీ పడతారు మళ్ళీ, అంటే రూరల్ పోటీ పడతారు, గ్రామీణ మరియు అర్బన్, ఓకేనా? సో ఇద్దరు పోటీ పడతారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయము. అండ్ మీరు third class, fourth class, fifth class ఒక్కరోజు కూడా మీరు అర్బన్లో చదివినా మీరు అర్బన్ కిందకే కన్సిడర్ చేస్తాం నాన్న, ఓకేనా? మిమ్మల్ని అర్బన్ కిందకే కన్సిడర్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈవెన్ ఫర్ సింగిల్ డే, ఓకేనా? Even for a single day session in class third, fourth and fifth considered as an urban candidate. అంటే ఒక్కరోజు మీరు చదువుకున్నా కూడా మిమ్మల్ని అర్బన్ క్యాండిడేట్గానే మేము గుర్తిస్తామని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. And no separate reservation for the transgender category అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ట్రాన్స్జెండర్ కేటగిరీకి ఎటువంటి రిజర్వేషన్ అనేది ఉండదు, కానీ మిగతా కేటగిరీస్కి రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు రిజర్వేషన్ అనేది సో చెప్పాము కదా, రూరల్ అర్బన్ ఒక విధంగా రిజర్వేషన్ ఉంటుంది, దాంతోపాటు కేటగిరీ పరంగా క్యాస్ట్ పరంగా కూడా రిజర్వేషన్ ఉంటుందన్న. So for example maximum reservation 50%, అందులో so SC reservation 15% and ST reservation 7.5% reservation అన్న. అండ్ మిగతాది ఓబీసీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, 27% reservation given to OBC అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్. సో ఇలా రిజర్వేషన్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుందన్న. So as per the central list, ఓకేనా? As per the central list. And important reservation 1/3 33% must be girls అన్న. అంటే 1/3 వంతు, ముగ్గురులో ఒకరు మాత్రం కంపల్సరీ అమ్మాయిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది, ఇది compulsory. So rural open seats are allotted block wise on the basis of rural population of the concerned block as per the national selection criteria. So rural పాపులేషన్ని బట్టి సీట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. So this is how it is మా. అండ్ దాంతోపాటు మనము స్కీమ్ ఆఫ్ the examination కూడా చూద్దాం ఒకసారి, ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. So about the selection test, ఇది సెంట్రల్ ఎగ్జామ్ నాన్న. సో ఎగ్జామ్ని మనము డిసెంబర్ మంత్లో కండక్ట్ చేయబోతుర్రు. అండ్ లాంగ్వేజ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలన్నా, లాంగ్వేజ్ అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మరాఠీ, ఉర్దూ, ఒరియా అండ్ కన్నడ, ఈ లాంగ్వేజ్లో ఏ లాంగ్వేజ్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీకు ఏ లాంగ్వేజ్ అయితే కంఫర్టబుల్ ఉంటుందో అది మీరు లాంగ్వేజ్గా కంఫర్టబుల్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. Mostly select Telugu and English. మీరు హిందీ మీకు వస్తే హిందీ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఉర్దూ వస్తే ఉర్దూ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు తెలంగాణ నాన్న. సో ఇక్కడ కూడా Hindi, English, Telugu and Kannada, Marathi, Urdu. So mostly Telugu, English and Hindi ఒకవేళ వస్తే ఇన్ కేస్, లేదంటే లేదు, ఓకేనా? లేదంటే లేదు. సో మీరైతే లాంగ్వేజ్ చూజ్ చేసుకుంటారో ఆ లాంగ్వేజే మనకి బుక్లెట్ ఉంటుంది కదా, ఎగ్జామ్ పేపర్ ఉంటుంది కదా, ఆ బుక్లెట్ పైన వస్తుంది. ఇగో చూడండి ఇక్కడ, a candidate will be given a test booklet in the language which he or she has mentioned in the online application form. Changes of language, medium of examination is not possible. Thereafter it is advised to select the language and medium with due care. అంటే ఎవరైతే తెలుగులో రాయాలనుకుంటారో వాళ్ళు అప్లికేషన్ పెట్టేటప్పుడు మాత్రమే తెలుగులోనే పెట్టుకోవాలి, లేదా ఇంగ్లీష్లో రాద్దాం అనుకుంటే ఇంగ్లీష్లో పెట్టాలి. ఆ టైంలో మనం మార్చడానికి వీలు లేదు. So it is most important అన్న, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎగ్జామ్ కంపోజిషన్ ఎలా ఉంటుంది? సో చూడండి అన్న, ఇక్కడ ఎగ్జామ్ మనకి మార్నింగ్ 11:30 AM నుంచి 1:30 AM, అంటే 2 గంటల వ్యవధిలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు నాన్న. 2 hours of time. And ఇందులో మనకి 3 సెక్షన్స్ ఉంటాయి నాన్న. ఒక సెక్షన్ ఏమో మెంటల్ ఎబిలిటీ, ఇంకో సెక్షన్ ఏమో అర్థమెటిక్, ఇంకో సెక్షన్ ఏమో లాంగ్వేజ్. ఈ లాంగ్వేజ్ అనేది మనం ఏ లాంగ్వేజ్ చూస్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్లో పేపర్ వస్తుంది నాన్న. తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే English. Total number of questions ఏంటన్నా 40 క్వశ్చన్స్కి 50 మార్క్స్. అంటే చాలా ఇంపార్టెంట్ ఏరియా ఏంటంటే మెంటల్ ఎబిలిటీ. చాలా ఈజీగా ఉంటుంది. ఈ మెంటల్ ఎబిలిటీలో 10 చాప్టర్స్ ఉంటాయి నాన్న. ప్రతి చాప్టర్ చాలా బొమ్మల రూపంలో, అంటే నాన్ వర్బల్ బొమ్మలు ఇస్తాడు, ఆ బొమ్మల్ని మనం ఐడెంటిఫై చేస్తూ ఉండాలి. Very very easy. And 50 క్వశ్చన్లకి మనం గంట అంటే 1 అవర్లో 60 నిమిషాల్లో చేయాలి నాన్న. నెక్స్ట్ అర్థమెటిక్ టెస్ట్ నాన్న. అర్థమెటిక్ క్వశ్చన్స్ 20 వస్తే 25 మార్క్స్కి అండ్ 30 మినిట్స్ నాన్న. సిమిలర్గా ఇంగ్లీషు 20 క్వశ్చన్లు 25 మార్కులకి సేమ్ 30 మినిట్స్. టోటల్గా 100 మార్కులకు గాను 80 క్వశ్చన్లు ఇస్తారు అండ్ 2 గంటల్లో పూర్తి చేయాలి. అంటే 120 నిమిషాల్లో మనము ఈ యొక్క ఎగ్జామ్ని పూర్తి చేయాలి. అండ్ ఎగ్జామ్ అనేది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ నాన్న. అండ్ ఎవరైనా సరే డిఫరెంట్లీ ఏబుల్డ్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఇంకో 40 నిమిషాలు అడిషనల్గా ఇస్తారు నాన్న. అంటే వికలాంగులు జనరల్గా ఎవరైనా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ ఉంటే వాళ్ళకి సపరేట్గా ఇంకో 40 నిమిషాలు ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్న. అండ్ మనకు OMR బేస్డ్లో ఎగ్జామ్ ఉంటుందన్న. అంటే ఆప్టికల్ మార్క్ రికగ్నిషన్ అని చెప్పి ఒక OMR sheet ఇవ్వడం జరుగుతుంది. ఆ OMR sheet పైన మనం ఏం చేయాలి అంటే బబుల్ చేయాలి నాన్న. సో ఎలా ఉంటుందో I show you know. Suppose ఒక క్వశ్చన్ ఇలా ఇస్తాడు. సో 35వ క్వశ్చన్ అనుకుంటే అందులో క్వశ్చన్స్, ఆ క్వశ్చన్లో సి ఆప్షన్ కరెక్ట్ అయితే ఇలా సి ఆప్షన్ పైన మనం ఏం చేయాలి, బబుల్ చేయాలి నాన్న. ఇలా మనం బబుల్ చేయాలి. సో ఇలా 2 బబుల్ చేసినా కూడా ఆ క్వశ్చన్ని రాంగ్గా కన్సిడర్ చేస్తారు. అండ్ హాఫ్ బబుల్ చేసినా కూడా దాన్ని రాంగ్గా కన్సిడర్ చేస్తారు. So this is how it is నాన్న. సో navodaya ఎగ్జామినేషన్ అయితే డేట్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎవరైనా సరే పేరెంట్స్ ఈ వీడియోని పేరెంట్స్ చూస్తుంటే లేదా ఎవరైనా రిలేటివ్స్ అవ్వచ్చు, బాబాయిలు అవ్వచ్చు, మామయ్యలు అవ్వచ్చు, పిన్నిలు అవ్వచ్చు, మీరు మీ ఇంటి పక్కల మీ ఇంట్లో ఉన్న విద్యార్థులకి మా యొక్క వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి యొక్క ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. అండ్ navodaya online academy అనేది ఆన్లైన్ ద్వారా మేము కోచింగ్ని అందించబోతున్నాం నాన్న. జస్ట్ మీరు మీ పిల్లల్ని రైట్ డైరెక్షన్లో ఉంచాలనుకుంటే ఒక 2 అవర్స్ మాతో పాటు మీరు ఉంచండి, డైలీ స్కూల్ పంపండి. దాంతోపాటు ఈవినింగ్ అవర్స్లో ఒక 2 అవర్స్ మాతో పాటు మీరు నడిపించండి. డెఫినెట్గా మీకు నవోదయలో సీట్ తెప్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. ఒక నీట్ స్ట్రక్చర్ని మనం డిజైన్ చేసాము. ఎవ్రీ డే 2 అవర్స్ మేము ఆన్లైన్లో లైవ్ క్లాసెస్ తీసుకుంటాం. లైవ్ క్లాసెస్ అంటే ఎలా అయితే మనం ఆఫ్లైన్లో ఇంటరాక్ట్ అవుతామో లైవ్లో కూడా సేమ్ అలాంటి ఫీల్ వచ్చే విధంగానే మేము డిజైన్ చేసాము ఈ కోర్స్ని. సో మీరు గనక అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. సో that పూర్తి వివరాలను మేము అందించబోతున్నాము. So please do like, share and subscribe to our channel. And thank you so much for watching our videos. So ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు తెలుపవచ్చు, లేదా మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.